వర్షాకాలం తాడి చెట్లు, కొబ్బరి చెట్ల కింద అస్సలు ఉండకండి. అసలు చెట్ల కిందనే ఉండకండి. ఎందుకంటే పిడుగు అనేది పాజిటివ్ ఛార్జ్తో ఉన్న ఎత్తైన ప్రదేశాలని ఆకర్షిస్తాయి. అది చెట్లు లేదా కరెంటు పోల్, సెల్ టవర్స్ లేదా మనుషులపైన ఇంకా జంతువులపైన కూడా డైరెక్ట్గా పడే అవకాశం ఉంటుంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడేటప్పుడు బయటకు వెళ్ళకండి. ఒకవేళ బయట ఉంటే దగ్గరలో ఉన్న ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇంకా ఆప్షన్ లేకుండా ఎక్కడైనా ఒంటరి ప్రదేశంలోనూ ఎత్తైన ప్రదేశంలోనూ మీరు చిక్కుకొని ఉంటే ఇలా మీ పాదాలని ఫుల్గా భూమిపైన ఆనివ్వకుండా ఇలా చెవులు చేతులతో మూసి ఇలా కూర్చొని మీ ప్రాణాలని కాపాడుకోవచ్చు. ఇంకా మీ ఇంట్లో ఉన్న అన్ని ప్లగ్స్ తీసేయండి. కొన్ని వేల మెగావాట్లతో కూడుకున్న పిడుగు కరెంట్ పోల్ మీద పడిందంటే కరెంట్ పోల్ నుంచి మన ఇంటికి వచ్చే కేబుల్స్ ద్వారా హై మెగావాట్స్ పవర్ మన ఇంటికి సప్లై అవుతుంది. దీని ద్వారా మన ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లు, టీవీలు, సెల్ ఫోన్లు అన్ని కాలిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఉరుములు మెరుపులతో కూడుకున్న వర్షం పడేటప్పుడు అన్ని ప్లగ్స్ తీసేయండి. ఇంకో విషయం ఏంటంటే ఒకసారి పిడుగు పడిన చోట మళ్ళీ పిడుగు పడే అవకాశం చాలా ఉంటుంది. ఆల్రెడీ పిడుగు పడిన చోటుకు వెళ్ళకపోవడం చాలా మంచిది.